కానీ ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మీద ఏంటంటే స్టేచర్, స్ట్రక్చర్ చావు అక్కడ దాకా తీసుకొచ్చారు. ఇది ఇంతకన్నా దిగుదాడుతాను రేవంత్ రెడ్డిది లేదనేది కదా వాళ్ళు అనేది.
ఇప్పుడు నా ఇంటికి నీళ్ళు అందరూ, నీ ఇంటికి నాయలు అంతే దూరం. నువ్వు మాట్లాడుతున్నప్పుడు నువ్వు తమలపాకుతో ఒక మాట అంటే తాటి మట్టితో నాలుగు మాటలు అంటారు. నీలాగానే మాట్లాడాలని ఎందుకు ఉంటుంది? నువ్వు అసలు ఎందుకు మాట్లాడటం మొదలెట్టావు? నువ్వు హుందాతనం కోల్పోయి నువ్వు అహంకారపూరితంగా నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు ఓడిపోయి నీవు నిన్ను సమీక్షించుకుని నీ పార్టీ అక్కడ భవిష్యత్తు ఏంటనేది నువ్వు సమీక్షించుకోవాలి. నువ్వు నెలలు అవ్వకుండానే పడిపోతాడు ముఖ్యమంత్రి, 6 నెలల్లో మార్చేస్తారు అని రకరకాల ఇది మొదలెట్టావు. నీకుండా అవినీతి డబ్బును అడ్డం పెట్టుకుని ఇష్టానుసారం సోషల్ మీడియాలో కిరాయి మనుషులను పెట్టుకుని ఇష్టానుసారం బూతులు తిట్టించావు. అది సంస్కారమా? ఉద్యమం పేర్లు అట్టాగే తిట్టించారు కదా, రాయపాటి, లగడపాటి, ఆ పార్టీ ఈ పార్టీ దగ్గుపాటి అని చెప్పి ఇష్టానుసారం ఆంధ్ర వాళ్ళ పేర్లు ఆంధ్ర వాళ్ళని మహిళలను కూడా అగౌరవపరిచేటట్టు హేళన చేశారు కదా. పచ్చళ్ళు అమ్ముకుంటారు, కూరలు అమ్ముకుంటారు అని వచ్చి ఆంధ్ర వాళ్ళ అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని ఇది చేశారు కదా, అవహేళన చేశారు కదా. అయినా కూడా పెద్ద మనసు చేసుకుని పిలవకూడని దానికి అక్కడ తీసుకెళ్లి శిలాఫలకం మీద పేరు కూడా వేశారు. అది చాలా సిగ్గుచేటు, తెలుగువారి ఆత్మగౌరవానికి తలవంపు అది. చంద్రబాబు గారు చేసిన పెద్ద ద్రోహం కింద నేను అంటే ఇప్పటికీ కూడా.
అది పోయింది, ఇక మళ్ళీ రీఓపెన్ చేస్తున్నారు.
అదే ఆ దరిద్రమే పట్టుకుంది. ఆ పేరు వేయటమే దరిద్రం, అమరావతికి పట్టుకుంది దరిద్రం.
అంటే రీఓపెనింగ్లో తీసేస్తారేమో.
అది తీసేయాలి మొత్తం. శిలాఫలకాన్ని ముక్కలు ముక్కలు చేసి పారేయాలి. ఆ పేరే ఉండకూడదు ఎప్పుడు కూడా. kcr పేరు వేయటమేంటి సుబ్బారావు గారు? అక్కడ ఆత్మగౌరవానికి విరుద్ధం, తెలంగాణ తెలుగువారి ఆత్మగౌరవానికి విరుద్ధం. ఎవరి పేరైనా వేస్తారు, ఇంకా ఎవరైనా సాకల ఐలమ్మ పేరు వేసినా పర్వాలేదు, అక్కడ పర్వాలేదు, వేయాలి కూడా.
అవును,
పివి నరసింహారావు గారు ఎంతోమంది మహనీయులు ఉన్నారు ఇక్కడ చేసిన వాళ్ళు. సంస్కారం కూడా లేదండి వీళ్ళకి. మళ్ళీ వచ్చేసి kcr చంద్రబాబు మీద పడి ఏడుస్తారు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి నడిపిస్తుంది చంద్రబాబు నాయుడు అనేది కదా వాళ్ళు అనేది.
మిమ్మల్ని నడిపించేది జగనే కదా. మిమ్మల్ని ఎవరు నడిపిస్తున్నారు? మిమ్మల్ని జగన్ నడిపిస్తున్నాళ్ళ? మిమ్మల్ని నడిపించేది మోడీ కాదు. రేపొద్దున మోడీతో అంటకాగటం కోసమే తెలంగాణ ఎన్నికల్లో రాబోయే ఎన్నికల కోసం వాళ్ళ ప్రాప్తం పొందటానికే కదా జీ హుజూర్ అని వాళ్ళు రోజు వెళ్ళిపోయే చీకటి మోటన బీజేపీ వాళ్ళతో మంత్రాలు జరిపేది. మీరు
అంటే ఇది కలవటం పొత్తా.
ఏదన్నా జరుగుతుంది, ఏదైతే ఏముంది, రెండిట్లో తేడా ఏముంది?
సో ఇప్పుడు మొత్తం మీద తెలంగాణ రాజకీయం పర్సనల్ అంటే ఇళ్లల్లోకి వెళ్ళి ఆ పర్సనల్ బయటికి తీసుకొచ్చే పరిస్థితికి వచ్చింది.
దిగజారే స్థితికి తీసుకొచ్చేస్తున్నారండి. చాలా అగౌరవం అండి, తప్పండి అది. అది నీ గోడలు దూకింది చూపిస్తాను అది ఇది అని అంటే, మీరు దూకిని చూపించవద్దా?
అవును,
ఎన్ని చూపించాలి? బొంబాయిని తీసుకెళ్ళి దుబాయ్గా చూపించింది మాట్లాడతారు, పాస్పోర్ట్లు దొంగ పాస్పోర్ట్లది మాట్లాడతారు, సిద్దిపేట నుంచి చింతమడక నుంచి మొదలెట్టి అన్నీ మాట్లాడవలసిన పరిస్థితి వస్తుంది రేపటి నుంచి. నేను ఇప్పుడు ఒక మాట ఒక ఏళ్ళతో మిమ్మల్ని చూపిస్తే 4 ఏళ్ళు నన్ను చూపిస్తాయి సుబ్బారావు గారు. అది ఇంగిత జ్ఞానం వాళ్ళకు ఉండాలి.
ఇప్పుడు తెలంగాణ సమాజంలో ఈ చర్చ జరగాల్సిన అవసరం ఉందంటారా లేదంటారు అసలు?
అది అసహించుకుంటారండి. ఇప్పుడు వీళ్ళు తిట్టేది వీళ్ళ భాషని అసహించుకునే ప్రజలు, గ్రామీణ ప్రజలు కాంగ్రెస్కి పట్టం కట్టారు అంత మెజారిటీతో. వీళ్ళు ఏదో ఏదో అనుకుంటున్నారు. ఎందుకంటే జనాలు మొహం మొత్తేసి వీళ్ళు ఏదో జనాలు kcr తిట్టిన తిట్లకి జనాలు 10 మంది ఎకిలి జర్నలిస్టులకి వెళ్ళిన వాళ్ళు మీడియా ముందు నవ్వు పక్కపక్క నవ్వుతారు కదా.
నవ్విన దాన్ని లేకపోతే మీటింగ్లకు తీసుకొచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ మీటింగ్లో జనం చప్పట్లు కొడతారు. ఇప్పుడు సినిమాలో మీరు క్యారెక్టర్ ఆర్టిస్టులు, కామెడియన్స్ వచ్చినప్పుడు కూడా చప్పట్లు కొడతారు. వచ్చినప్పుడు చప్పట్లు కొట్టారని చెప్పి మొత్తం సినిమా అంతా కామెడీ చేసామనుకోండి, ఓ వెగట పుడుతుంది. అట్టాని చప్పట్లు కొట్టారని తెలంగాణ మొత్తం నా మాటలకి ఊగిపోతుందని kcr భ్రమల్లోకి వెళ్ళిపోయాడు. ఇష్టానుసారం నోటుకొచ్చినట్టు మాట్లాడటం, బెదిరించడం, అహంకారంగా మీడియా ముందు ఆడెంత ఈడెంత పాతాళంలోకి పాతి పెడతాను అది ఇదని మొదలెట్టాడు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అనే పార్టీ లేకుండా పోయింది విమర్శించడానికి, డి అంటే డి అని మాట్లాడటానికి ఆ రోజుల్లో. కాంగ్రెస్ పార్టీ కూడా నిస్తేజం అయిపోయింది 10 ఏళ్ల పాటు. ఆ పార్టీ అంతా మనుగడ కోల్పోయే పరిస్థితి వచ్చింది. గెలిచిన ఎమ్మెల్యేలు అటు వెళ్ళిపోవటం ఇవన్నీ కూడా. దీని మూలన ఏమైందంటే అప్రచేతంగా మమ్మల్ని ఎదిరించేవాడు ఎవడు లేడు అన్నట్టు ఒక విర్రవీగిపోవటం మొదలెట్టారు. మీడియా కూడా సెలెక్టెడ్ మీడియా అయిపోయింది. వాళ్ళు పిలిచిన వాళ్ళే వెళ్ళటం, అదే ప్రెస్ మీట్ అనుకుంటాం, వాళ్ళు చెప్పింది వాళ్ళు కవర్ ఇస్తే ఆ కవర్ తీసుకుని జేబులో పెట్టుకుని వాళ్ళు ఇచ్చే పెడిగ్రీ బిస్కెట్లు తిని టీ తాగేసి వచ్చి అదే జర్నలిజం పేరుతో ప్రచారం చేశారు. నడిచింది 10 ఏళ్ల పాటు. జనం అసహించుకున్నారు ఈ కామెడీని, ఈ బూతుల్ని చూసి. అందుకని రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. ఇవాళ దాని ఉక్రోషానికి పట్టలేక ఇవాళ దిగజారుడు పద్ధతులు మొదలెట్టారు. మళ్ళీ తీసుకొచ్చి ఆంధ్ర అది ఇదని మొదలెట్టారు. ఆంధ్ర మొదలెడితే మరి మేఘా కృష్ణారెడ్డి ఎక్కడాడు? కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎవరికి ఇచ్చావు నువ్వు? మీ డాక్టర్లు ఎవరు? మీరు చూపించుకున్న డాక్టర్లు ఎవరు? ఏఐజీ హాస్పిటల్ నాగేశ్వర రెడ్డి గారు, వీళ్ళందరూ ఎవరు? మిమ్మల్ని ఎన్నాళ్ళు చూపించిన మీడియా ఎవరిది? ఆంధ్ర వాళ్ళది కదా. నువ్వు సాగిలపడిన చిన్నజీరును స్వరూపానందాలు ఎక్కడాళ్ళు? నువ్వు చేయించిన రాజమాత రాజశ్యామల యాగం చేసిన వాళ్ళు పురోహితులు ఎక్కడి నుంచి తీసుకొచ్చావు నువ్వు? మీరు చేసిందే ఒకటి, ఎదటాళ్ళు చేస్తే ఒకటే. ఆంధ్ర ఇవన్నీ మ్యూజిక్ సంగీతానికి సాహిత్యానికి ఎల్లలే ఉంటాయి సుబ్బారావు గారు. సాహితీవేత్తలు ప్రపంచంలో ఎక్కడున్నా సంగీతం ఎక్కడున్నా మనం ఆస్వాదిస్తాం. ఇంకా మంచితనాన్ని ఇంకా తెచ్చుకుంటాం, ఇంపోర్ట్ చేసుకుంటాం మన గొప్ప ఇంకా మన దీన్ని పెంచుకుంటానికి. దాన్ని ఇంకా మెరుగులు దిద్దుకోవాలంటే సలహాలు ఇవ్వాలి. కానీ ఆంధ్ర దిగజారే స్థాయి అంతే, వాళ్ళ స్థాయి అంతే, అల్పస్థాయి
కానీ అట్లీస్ట్ అసెంబ్లీలోనైనా అసలు వాస్తవాలు ఏంటి అనేది చర్చించడానికి ప్రతిపక్ష నేతగా kcr గారు రావట్లేదు కదా, దాన్ని ఎలా చూస్తారు?
లేదండి. అదే కదా మరి, అది ఆయన పరిశీలన చేసుకోవాలి. మరి 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన మనిషి ప్రజాస్వామ్యం చట్టాలని పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. ప్రజాస్వామ్యం అంటే ఏంటి? ఫామ్ హౌస్లో పడుకుంటావా? నువ్వు హౌస్కు రా, ప్రభుత్వం చేసే తప్పులను ఎత్తిచూపు, శాస్త్రీయబద్ధంగా ధర్మబద్ధంగా నువ్వు మాట్లాడే దేవుడిచ్చాడు కళ ఉంది, వాయిస్ ఉంది, మంచి వాయిస్ ఉంది, మంచి జ్ఞానం ఉంది. దిశానిర్దేశం చేసి గౌరవం పెంచుకుంటే జాతిపిత అవుతావు, తప్పేముంది దాంట్లో? ఒక పెద్ద మనిషిగా హుందాతనంగా వ్యవహరించినప్పుడు సమాజమే గుర్తిస్తుందండి. ఆయన నా భుజకీర్తులు నేను పెట్టుకోవాల్సిన పని లేదు, ప్రజలు గుర్తించాలి నన్ను, నేను ఎవరైనా సరే.
ఇప్పుడు ప్రజలేమో ప్రతిపక్ష నేతగా ఆయనకి ఇచ్చారు, ఆయన ఏమో వెళ్ళట్లేదు.
అదే మరి, అదే పలాయన వాదం దివాళా కోరుతాను అంటారు రాజకీయంగా చూస్తే.
అంటే ఏంటి కాజ్ ఏమనిపిస్తుంది మీకు?
ఆ లెక్కలేని తనం. ఇప్పుడు అక్కడ ఆంధ్రప్రదేశ్లో మా ఓడిపోయిన ముఖ్యమంత్రిగా ఓడిపోయిన అతను ఏం చేస్తున్నాడు, నేను హౌస్కి వెళ్ళను అంటున్నాడు. రెండు ఒకటే సారూప్యత సామీప్యత, రెండు కుటుంబాలది ఆ భావజాలం, కవల పిల్లల రెండు కూడా, అటు రాజశేఖర రెడ్డి ఇటు kcr, అటు జగను ఇటు ktr, మొత్తం వాళ్ళ సారూప్యత సామీప్యత ఒకటే రకమైన భావజాలం ఉంటుంది.
అంటే వీళ్ళకు ప్రజల మీద చులకన భావం, లేదంటే అది ముఖ్యమంత్రుల మీద చులకన భావం.
లెక్కలేనితనం. ప్రజలంటే బానిసలు, మేము రెచ్చగొడితే రెచ్చిపోతారు, ఊసుకో అంటే ఊసుకో అంటారు. మీడియా మా చెప్పు చేతల్లో ఉంది, మా ఇష్టానుసారం మేము అట్ట అంటే అట్ట నడుపుతాం. చట్టం అంటే గౌరవం లేదు, రాజ్యాంగం అంటే విలువ లేదు, అట్ట అయిపోయింది. ప్రజాస్వామ్యం అంటే ఏదైనా మా చెప్పు చేతల్లో మేము ఇష్టం, మా దిశానిర్దేశం చేస్తామని అహంభావంగా తయారయ్యారు.
అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి అసలు మామూలు వాళ్ళే గుర్తించట్లేదు, నేను పోయి అక్కడ కూర్చోటం ఏంటి అనే ఒక భావన ఉంది అని అంటారు.
వాళ్ళలో ఏంటంటే మమ్మల్ని ఇంకా జీర్ణించుకోలేని స్థితికి వచ్చారండి. వాళ్ళు విఘ్నత కలిగిన వాళ్ళు అయితే జీర్ణించుకునే స్థితిలోకి వస్తే వాళ్ళ విలువ పెరుగుతుంది. ఇట్టాగే మాట్లాడితే ఇంకా పతనంలోకి వెళ్ళిపోతారు వాళ్ళు. అది వాళ్ళు అర్థం చేసుకోలేదు. ఎందుకంటే చదువుకున్న అతనికి విఘ్నత ఉంది అనుకుంటున్నాం. అతను అహంకారాన్ని తగ్గించుకుని కొద్దిగా పాజిటివ్ దృక్పథంతో కనుక వస్తే అతను ఎమర్జ్ అవుతాడు, భవిష్యత్తులో మంచి నాయకుడికి ఎమర్జ్ అవుతాడు. ఈ డబ్బులోనూ ఈ అహంకారం ఎప్పుడు శాశ్వతం కాదు. మహాభారతం రామాయణాల్లో కావాలంటే వాళ్ళ నాన్న దగ్గర కూర్చొని మహాభారతం రామాయణం ఆయన kcr గారికి బాగా వచ్చు, చిన్నప్పుడు బాగా చదువుకున్నారు, నో డౌట్. ఆయనకు మంచి సాహిత్యం అట్లా పట్టు ఉంది. మరి ఆయన చెప్పు చేతల్లో లేరు వీళ్ళు, అది అర్థమవుతుంది. అర్ధంతరంగా డబ్బు వచ్చి పడిపోయింది లక్షల కోట్లు. వాళ్ళ కిరాయి మీడియా కొంత మీడియా సెక్షన్ అనుకూలంగా ఉంది కాబట్టి మా ఎదురు ఎవరు పడితే వాళ్ళు మేము ఒక డబ్బులతో కొనగలమనే అహంకారంగా ఇదవుతున్నారు. ప్రపంచ చరిత్రలో మహామోహులందరూ అయిపోయారు. హిట్లర్లు కంటే గొప్ప వాళ్ళు ఎవరు కాదు కదా సార్ మన కళ్ళ ముందు చరిత్రలో. పురాతన వెళ్తే దుర్యోధనుడు ఏమైపోయాడో తెలియదా, కౌరవులు ఏమయ్యారో తెలియదా, అహంకారంగా తలెగరేసిన వాళ్ళు.
కానీ రేవంత్ రెడ్డి గారు ఎట్టయినా సరే ఆయన ప్రతిపక్ష నేతగా తీసుకురావాలి సభలోకి, ఆయన చేత మొత్తం ఏం జరిగింది 10 సంవత్సరాలు చెప్పాలని ప్రయత్నం చేస్తున్నారు.
మీకెందుకు సుబ్బారావు గారు 4 ఏళ్ళు ఆగండి, బీఆర్ఎస్ నామరూపాలు లేకుండా పోకపోతే నన్ను అడగండి అప్పుడు వీళ్ళు ఏదో అనుకుంటున్నారు. వాళ్ళ చేతిలో వాళ్ళు కూర్చొని కొమ్మని వాళ్ళు నరుక్కుంటున్నారు. కలవకుంట్ల కుటుంబం అహంకారంగా అజ్ఞానంగా మాట్లాడతా హుందాతనం కోల్పోయి అది వాళ్ళు గమనించట్లా. బట్ మనం చెప్పేది వాళ్ళకి బాధగా చేదుగా అనిపించవచ్చు నిజాలు, కానీ వాళ్ళు కూల్గా ఆలోచించుకుంటే, విఘ్నత ఆలోచించుకుంటే వాళ్ళ తప్పులేంటో వాళ్ళకి తెలుస్తుంది. సంఘం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి అంటే వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారు. కాదు మాకు డబ్బే ముఖ్యం, మేము అహంకారం, అవతల వ్యక్తి విజయాన్ని మేము ఆస్వాదించలేము, అవతల వ్యక్తి విజయాన్ని మేము అవహేళన చేస్తామని అంటే అధపాతాళానికి వెళ్తారు వీళ్ళు, ఇంకా మరింత అధపాతాళానికి వెళ్తారు.
ఆయనేమో 56 లక్షల రూపాయల జీతం అయితే తీసుకున్నాడు, గవర్నర్ ప్రసంగానికి వచ్చి వెళ్ళిపోయాడు, అసెంబ్లీకి రావట్లేదు అంటారు.
నిజమే కదా, మరి అకౌంటబిలిటీ ఉండాలి కదా, తప్పే కదా అది. రానప్పుడు జీతం తీసుకోకూడదు. నీకు ముఖం చల్లనప్పుడు టెక్నికల్ గురించి సంతకం పెట్టి నీ పదవి నిలుపుకోవటం కోసం అట్లా చేయకూడదు. ఎందుకంటే రేపు పొద్దున gajwel కనుక ఎలక్షన్ పెడితే ఏమవుతుంది, తేలిపోతుంది కదా వీళ్ళ బలం ఏంటో.
ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి ఉంటాడా పోతాడో తర్వాత ఆలోచిద్దాం. ముందు అటైతే gajwel నైతికంగా నిలబడి 3 మీటింగులకు రాకపోతే డిస్క్వాలిఫై అయిపోయినట్టే కదా. రేపొద్దున gajwel మరి నిలబడండి, మీరు నిలబడతారో మరి మీ నాయన నిలబడతారో మళ్ళీ నిలబడండి పోనీ. లేదు మళ్ళీ రీమ్యాండేట్ కోరుకునేటట్టయితే మీ బీఆర్ఎస్ వాళ్ళందరూ రిజైన్ చేసి మళ్ళీ నిలబడండి, మీకు అలవాటేగా. అంతకుముందు మాట మాటకి రిజైన్ చేసి నిలబడటం గెలపటం అనేది మీకు అలవాటే కదా. రాజశేఖర రెడ్డి పందాలు మీరు నడిచిన వాళ్ళే కదా. నిలబడితే మళ్ళీ ప్రజల్లో చైతన్యం పెరుగుతుంది కదా, మీ పార్టీ పట్ల ఆదరణ పెరుగుతుంది కదా. మరి ఎందుకు చేయట్లా మాట? తప్పు అండి, ఇది చాలా తప్పుగా వెళ్తున్నారు. చూడటానికి కూడా సభ్య సమాజం అసహించుకునే పరిస్థితిలో ఉంది. వాళ్ళ భాష వాళ్ళందరూ చేసేది, నిన్న కవిత మాట్లాడింది, రోజువారీ ktr మాట్లాడేది, హరీష్ రావు మాట్లాడే మాటలు చాలా యావగింపుగా ఉండే. సభ్య సమాజం తెలంగాణలో విద్యావంతులైన వాళ్ళందరూ కూడా అసహించుకుంటున్నారు.
డిస్క్వాలిఫై అవుతాను భయంతో జగన్మోహన్ రెడ్డి గారు కానీ kcr గారు కానీ గవర్నర్ ప్రసంగానికి అటెండ్ అయింది.
అంతవరకే టెక్నికల్ ఊరిని హోదా దానికోసమే, వాళ్ళు స్కిన్ సేవ్ చేసుకుంటాం కోసమే తప్పించి ధర్మంగా వాళ్ళు రాజ్యాంగం చట్టాల మీద గౌరవం ఏమాత్రం లేదండి. ఆ దేవాలయం అండి, అసెంబ్లీ పార్లమెంట్ అనేది దేవాలయం. ఆ దేవాలయంలోకి మనం వెళ్ళాలి. ఇప్పుడు ప్రజలు దేవుళ్ళు అన్నప్పుడు ప్రజలు సేవ చేయటానికి భాగ్యం అక్కడి నుంచే మనకి ఇది చేసేది. అక్కడికి వెళ్ళి ప్రశ్నించి వీళ్ళు గాళమెత్తి పద్ధతిగా కనుక మాట్లాడారు అనుకోండి, ప్రభుత్వాన్ని నిలదీశారు అనుకోండి, ప్రభుత్వం కూడా చెప్పు చేతల్లో తప్పులు తెలుసుకుంటుంది, ప్రజలకు మెరుగైన సేవలు అందుతాయి కదా. ప్రభుత్వాలు ఎప్పుడు కూడా తప్పులు చేస్తాయండి. ప్రభుత్వాలు తప్పులు చేసినప్పుడు ప్రభుత్వాలను గాడిలో పెట్టేది ఎవరో? ప్రతిపక్షం, మీడియా, అంతే కదా.
అవును.
ప్రజాస్వామ్యంలో మనకి ఇచ్చిన రెండే ఆయుధాలు కదా. మీరు ఆయుధం లాంటి వాళ్ళు, వజ్రాయుధం లాంటి వాళ్ళు ప్రతిపక్షం. మీరు ఎందుకుని ఆయుధాన్ని సరైన పద్ధతిలో వాడుకుంటలేదు? మీరు కూర్చొని కొమ్మని మీరు నరుకునే పద్ధతిలో ఎందుకు వాడుకుంటున్నారు మీ ఆయుధాన్ని మీరు?